అబ్బా అసలు కోతులు, ఈ కోతుల్ని నించోబెట్టడానికి చాలా టైం పట్టేసేటట్టుగానే ఉంది. మొత్తానికి బస్సులో వీళ్ళేనండి మాకు ఎంటర్టైన్మెంట్. ఒక చోట బస్సులో కార్తీక పౌర్ణమి రోజున భోజనాలకి ఆగాం మేము. అందరూ పెద్దవాళ్ళు, సరదా సరదాగా సాగిపోతుంది మా జర్నీ. కబుర్లు. బండిలో డీజిల్ కొట్టించుకోవడానికని వెళ్ళారు. భోజనాలు పాత్రలు అయినాయి ఇంకా అస్సలు బాబోయ్. పిల్లలు కూడానండి ఈ టూర్లో 6 పైనే పిల్లలు ఉన్నారు. ఈ 10 రోజులు స్కూల్ ఎగ్గొట్టి మరీ వచ్చేసారు ఈ పిల్లలు. భోజనాలు తిని సాలొచ్చి కూర్చొని ఇక్కడ కబుర్లు చెప్పుకునేవాళ్ళు కొంతమంది. కార్తీక పౌర్ణమి హాయిగా చక్కగా తోటలో భోజనం చేసినట్టుగా మాకు భలే హ్యాపీగా ఉంది ఇక్కడ.
అంటే నువ్వు ఒకదాని బాగా చూసావరే
ఇంకా మీ ఫోటోలు తీసుకోవడం అవ్వలేదు.
Thanks.
మందార మొక్క ఇందాకే మొక్కలన్నా ఒకటేసేలండి. రేపు ప్రొద్దున ఎక్కడన్నా ఒత్తులేసుకున్నప్పుడు పూజకు పువ్వులు దొరికేసాయి నాకు. ఈ 2 మందార మొక్కలు పూలు హామ్ పట్టు. ఎక్కడైనా పిల్లలు ఉంటేనే సందడిగా ఉంటుందండి. బస్సు వచ్చేస్తుంది, ఇంకొక 2 నిమిషాల్లో బస్సు ఎక్కేయడమే. కొంచెం టైం వదిలితే చాలు భలే కాలక్షేపం చేసేస్తారు మనోళ్ళు. ఈ ఒక్క చెట్టే ఇంకా ఓ
డ్రైవర్ది వంటలు.